హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే, మా ఫుల్ బిజీ బిజీ వర్క్లన్నీ అయిపోతానే చేసుకుంటాను. మా బిడ్డ రెండు రోజులు స్కూల్కి పోలే, ఫ్రైడే సాటర్డే ఫుల్ జ్వరం వచ్చింది. ఇక క్లినిక్లో కొద్ది తిరుగుడు అయింది హాస్పిటల్ దగ్గర అయితే ఇక కొంచెం అయితే తగ్గింది. ఇక ఇవాళ అయితే సండే, అంటే మా మేడం ఏమన్నా అంటే పోయినసారి బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కానీ చేసుడైతే కాలేదు. ఈ రోజు అయితే పొద్దుగాల లేచినాకైతే బిర్యానీ అంటే చికెన్ అయితే తెమ్మన్నది, తీసుకొచ్చిన తర్వాత బిర్యానీ చేస్తానది. నిన్న నైట్లో బట్టలు అయితే వేసుకుంటూనే ఉన్నాం. ఇక వాషింగ్ మిషన్లో మొత్తం ఫుల్ బట్టలు మొత్తం ఇవన్నీ వేసుకుంటూనే ఉన్నది. ఇక బొంతలు అయితే నానబెట్టిన, ఎందుకంటే బాగా రోజులు అవుతాయి అని చెప్పి బొంతలు నానబెడితే పది నిమిషాలు నానితే అయిపోతుంది. బొంతలు ఉన్నాయి. ఇక మా బిడ్డ కప్పుకొని అయితే వండుకున్నది. అది కొంచెంసేపు నానబెట్టినాం అనుకో, ఒక ఐదు పది నిమిషాలు నానబెడితే కొంచెం మురికి మొత్తం పోతుంది అని చెప్పి మా మేడం నిన్ననే చెప్పింది. ఎందుకంటే నువ్వు మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అవి నానబెట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నానబెట్టి వాషింగ్ మిషన్లో వేసినావు అనుకో, ఇక కొంచెం మురికి పోతుంది అని చెప్పేసి అట్లా చెప్పింది అన్నట్టు. మా మేడం లేవకముందే నేను డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసిన వేసిన అన్నట్టు. వేస్తే అట్లా ఎత్తే మురికి పోదని చెప్పి నానబెట్టిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు నానిన తర్వాత మురికి అంతా పోయిన తర్వాత కొంచెం నీళ్ళన్నీ వడవేసి నీళ్ళన్నీ మొత్తం తక్కువైన తర్వాత వాషింగ్ మిషన్లో వేసుకున్నాను అనుకో, ఇక మొత్తం మురికి మొత్తం పోతుంది. కిచెన్లో అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే ఖాళీ. ఇక ఒక్క బౌల్ కూడా లేదు. నిన్ననే మొత్తం చేసినాం. ఇక రాత్రి ఒకటి తేనె డబ్బు ఉండి అయితే ఆ తేనె డబ్బా కడిగేసినాం. పోయి అయితే చికెన్ అయితే తీసుకొస్తా. మా వాళ్ళు అయితే లేవలే, చలి అయితే బాగా పెడుతుంది. లేవకున్నా పెద్దగా ఇంపార్టెంట్ ఏం లేదు, ఇవాళ ఎటు పోయేది ఏం లేదు కదా అని చెప్పేసి పెట్టిన. ఇక చలికి వశం కాక ఇక చెవులకు పెట్టుకునే పోతాను, ఎందుకంటే ఇప్పుడు హెల్మెట్ అంటే చికెన్ సెంటర్ దగ్గరనే కాబట్టి పోయేటంత టైం వచ్చేసి అయితే సెవెన్ ట్వంటీ అవుతుంది. జ్వరం బాగా వచ్చిందారా? పాపం. సరే లే, టీ పెట్టినా, ఇక పాలు అయితే వచ్చినాయి, చాయ్ పెట్టేసినా, ఇక పెరుగున్న చికెన్ అయితే తీసుకొచ్చేసిన. రైట్, బిర్యానీ గంజు అక్కడ ఉన్నది, గంజు తీయాలి మెల్లగా. బిర్యానీకి అయితే ఇది రెడీ చేసినాం. ఇది రోస్ట్ పీసెస్ కానీ రోస్ట్ పీసెస్ చికెన్ రోజు బాగా రోజులు రోస్ట్ పీసెస్ తినక ఇదైతే కడిగేసి పెట్టినాం.
అవును, చికెన్ రోస్ట్ బాగా రోజులు కానీ
అదేమో మన చికెన్ గ్రేవీ అంత అయిపోయినాక చూపించుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
చికెన్ అద చికెన్ బిర్యానీకి గ్రేవీ.
కానీ ఇక చాయ్ అయితే అయిపోయి గిడ పెట్టేసినాం. నిమ్మకాయ, ఇక పాప మా బిడ్డకు జ్వరం వచ్చింది, అట్లా టీ చూస్తాను. తో ఎట్లా దోమాలి చెప్పురా చూపి. ఓ ఇట్లా దోమన్నా. బియ్యం ఎంత? రెండు కిలోలానే? రెండు, కొన్ని తక్కువ రెండు కిలోలు.
కొన్ని తక్కువ రెండు కిలోల బియ్యం.
ఇది ఇది ఏమంటారు?
బిర్యానీ గ్రేవీ
బిర్యానీ గ్రేవీ అంటే మనం హోటల్లో బిర్యానీ వేసినప్పుడు ఆడు చూపిస్తాడు.
రెస్టారెంట్లో చేస్తారు కదా, అట్లా ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేస్తాను కదా.
ఓకే, ఇక చికెన్ అయితే ఇక్కడ మ్యాగ్నేట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పటికి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక బియ్యం
ఈ రైస్ ఉడకలోపు అది కూడా దాని టైం అవుతుంది.
రైస్
ఇది నీళ్ళు ఎసరు వచ్చేలోపు అన్నం ఉడకలోపు కూడా అయింది.
అవును, కానీ స్మెల్ అది మస్తు వస్తాను తెలుసా. ఏంటిరా పోదావా? పా.
అటు దిక్కు దమ్ ఇగ్గలోపు అయితే మొత్తం బోళ్ళన్నీ నీట్గా కడిగేసింది మా మేడం. ఇప్పుడైతే దమ్ము పెడుతుంది, చూపిస్తా ఒక్క నిమిషం. నేను కూడా మొత్తం ఫ్రెష్ అప్ అయినా హెయిర్కి ఆయిల్ అంతా పెట్టుకున్నా అయితే ఇవరి దాకా. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికేసింది, మెల్ల కాలుతుంది.
చికెన్ ఇప్పుడే పెట్టినా ఒక్క రెండు నిమిషాలు అట్లా ఉడికిచ్చి రైస్ అయితే అయిపోతుంది.
అది ఫ్రిడ్జ్లో పెట్టినాం కానీ అది ఇక మ్యాగ్నెట్ వేసింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన డైరెక్ట్.
మ్యాగ్నెట్ చికెన్ ఫ్రిడ్జ్. ఈ బిర్యానీ అయ్యుడుతోనే
ఇక ఇదేంటిది మసాలా కూడా అటు పక్క పక్క పెట్టేసి ఆ బౌల్ అన్ని నీట్గా కడిగేసుకోవాలి ఆ బ్లాక్స్లో.
రైస్ చేస్తా.
ఏతావా మెల్ల ఏతావా? ఓకే బంద్ చేసే. ఇక మా వాడు చూడు, మా వాడు బట్టలు మడత పెడతాడు. వీడి దిక్కేమో కారం నూనె తింటాడట. అవి ఏం బట్టలు మడత పెడతాను రా స్మైలీగా? స్మైలీ ఏం చేసినావు ఇవ్వరు దాకా? ఎటు పోతాను ఎటు పోతాను? ఒకసారి ఊదురా విజిల్. ఊదు. ఆత్తలేదు నువ్వు అన్నం తినవంటే తింటలేవు కానీ ఇక విజిల్ వస్తుంది అటు. ఈ అన్నం ఇట్లున్నది. ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే మా మేడం కిచెన్.
బిర్యానీ అయితే ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇక రోస్ట్ పీసెస్
గిన్నె ఉన్నాయి అనుకోకండి, ఎందుకంటే చేసేది చేసేది తిందాం.
కొన్ని తిన్నాము అదే మరి అదే, ఎందుకంటే అది మంచిగా ఉన్నది కాబట్టి. ఇక ఇవన్నీ ఒక్కసారి బౌల్ క్లీన్ చేసుకుంటే కథ కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి బిర్యానీ ఎక్కడ దాకా వచ్చిందే? తక్కువ పెట్టినావు ఇస్లింలో? మెల్ల మరి కాలుతుంది. రైట్ కథం. అలా పని చేసుకొని ఇవ్వవా స్మైలీ? పని చేసుకొని ఇవ్వవా? ఎందుకు ఇది దిక్కు పెడతావా? నా గ్యాస్ అటు దిక్కు పెడతావా?
ఏంటో అయిపోయింది ఇక.
అయిపోయినట్టేనా? నాకు అద్దు. మనకైతే రెడీ పెట్టేసినాం, ఇక నీట్గా అయిపోయింది. స్మైలీ నువ్వు అన్నం తింటావా? నీకు ప్లేట్ తేవన్నా? స్మైలీ అనుకోటి చేసుకొస్తావు.
అయ్యో దాని ప్లేట్ దేవానే ఫ్రిడ్జ్లో కూల్ బాటిలా
ఇక మొత్తం అయితే రెడీ పెట్టేసుకున్నాం. ఫ్రిడ్జ్లో పూల బాటిల్ లేనే లేవు.
పెట్టి ఇంత ఉంది కానీ
చేసింది నువ్వు తింటావా? ఇయ్యో chicken roast
chicken biryani gravy
biryani కొన్ని గ్రేవీ.
వెళ్తాను.
ఇక ఈ సంచి పట్టుకొని బై ఊరికి పోతాను. దా ఎటు పోతారు రా? ఎటు పోతారు?
జ్వరం వచ్చింది కాబట్టి ఇంకే
జ్వరం వచ్చింది కాబట్టి అమ్మమ్మల ఇంటికా? ఎవరన్నారు? కాదు, మన మార్కెట్ పోతాం.
గట్టిగా టైం పాస్ అట్లా తిరగాలి.
మార్కెట్ అమ్మమ్మల ఇంటికని మేము అబద్ధం చెప్పినాం కానీ మార్కెట్కి పోయి ఇది ఒకటి ఇచ్చేసి వస్తాం. ఇక మా బిడ్డ అయితే ఏడ్చుకుంటే ఏడుతలే, జ్వరం వచ్చింది. అవ చూడు అవన్నీ ఏంటి టానికి తాగింది.
టానిక్ తాగింది మంచి.
స్మైలీ ఈ డ్రెస్సులన్నీ ఎక్కడిరా?
ఇగో ఇదేమో ముక్కు తుడుచుకోవడానికి ఖర్చు పోయి ఇదేమో చలి పెట్టకుండా స్వెటర్
మీయేనా? ఓకే. వచ్చేసి సాయంత్రం నాలుగు అవుతుంది. మా బిడ్డ అయితే అన్నం తినమంటే అయితే కొంచెం కొంచెం తిన్నది. పాపం మొన్నటి నుంచి పార్కు తీసుకోవతా అని చెప్పినా తీసుకోవాలి. ఎప్పుడైతే పార్కు పోతుందా? ఎప్పుడు ఎటు పోతానంట మనం? పార్కుకా? ఎక్కడ పార్కుకు? మరి ఆ కర్చీఫ్ తీసుకో, ఆ టవాల్ వేసుకో, చల్ల ఉండదు.
పొద్దున స్వెటర్ వేసుకోవాలి ఇదే.
పొద్దుల పొద్దుల షర్ట్ వేసుకున్నది, ఇప్పుడు చల్ల వేసుకున్నది. ఓకేనా? ఒక మరి ఓకే పా. అయితే కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసినావా?
ఇక మొత్తం కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసింది. ఇక ఇవైతే ఆ, చింతపండు వేసి నానబెట్టినాం. ఇక బౌల్ మొత్తం బిర్యానీ రైస్ కథం. ఇక సాయంత్రానికి అయితే కొంచెం ఉంచుకున్నాం. ఇక చట్నీ. స్మైలీ అయిపోయిందా? ఎటు పోతున్నావురా?
ఇప్పుడు ఎప్పుడు తీసుకోపోతావా అన్నట్టే ఉన్నది దాని పని.
ఎందుకు?
పార్క్ అంత రెడీ ఉన్నది కదా.
టైం చూడు, ఫోర్ అవుతాను.
ఫోర్ అయితే అంటే ఫైవ్ ఫోర్ ఫోర్
పార్క్ ఇలా బంద్ అట కదరా. ఆ, షాక్ ఇచ్చింది. ఏమైంది?
షాపు బంద్ చేసా.
ఆ, నీకు తెలియదా?
పార్క కాదు.
ఆ, నీకెవరు చెప్పిర్రు?
పోరమా?
పోదాం.
పోరం.
చెప్పులు ఎత్తాను. గా చెప్పు గిటిదయ్యా.
గట్లా.
పెదమనిషి టైప్ అంత కథ అంత. మెల్లా దిగు. హెల్మెట్ అయితే పెట్టుకొని పోతాను, ఎందుకంటే మళ్ళీ ఐబీలు అడిగి ఫోటోలు కొట్టింది అనుకో అట్టి ఫైన్లు పడతాయి అని చెప్పి. ఓకే బాయ్, హాయ్ చెప్పు అందరికి. కార్ తోటి ఇక పని లేదు, ఊర్లు అన్నీ అయిపోయినాయి, ఈవెంట్స్ అయిపోయినాయి. ఇక కారు కవర్ అయితే కప్పేస్తా. ఇక మా బిడ్డ అయితే రెడీ ఉన్నది. ఎటు పోతాను? పార్క్ వాడకు. జార్రా స్మైలీ, మెల్ల జారు. ఆ రెడీ, జారుతాను ఇక మెల్ల. అర్రే అర్రే, అర్రే. లే, ఏమైంది? ఆడుకుంటాను మళ్ళీ ఓ. ఆ, సరే రావన్నా, మెల్ల ఎక్కు. నెక్స్ట్ ఇటువరా. జర్ జర్ చూస్తావా? పార్కులు జనాభా.